సంగారెడ్డి జిల్లా కేంద్రంలో కొండాపూర్ మల్కాపూర్ చౌరస్తాలోని కలర్స్ పాఠశాలలో వినియోగదారుల అవగాహన సదస్సు కార్యక్రమం నిర్వహించారు కలర్స్ హైస్కూల్ మేనేజింగ్ డైరెక్టర్ అశోక్ గౌడ్ ప్రిన్సిపాల్ లక్ష్మి ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ సివిల్ జడ్జ్ మరియు జిల్లా న్యాయసేవాధికార సంస్థ కార్యదర్శి బి రమేష్ యువజన సంఘాల రాష్ట్ర అధ్యక్షుడు కూన వేణుగోపాలకృష్ణ పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనము ఏ వస్తువు కొనుగోలు చేసినా అది నాణ్యమైనదా కాదా అని తెలుసుకోవడం ఎంతగానో అవసరమని అన్నారు ఒకవేళ వినియోగదారులు మోసపోతే ఆ కంపెనీపై దావా వేసే హక్కు మనకు ఉంటుందని ఇది విద్యార్థిని విద్యార్థులు అందరూ తెలుసుకోవాలని అన్నారు వివిధ వస్తువులపైన వచ్చే ప్రకటనలు చూసి మోసపోవద్దని అదేవిధంగా మనం కొనే ప్రతి వస్తువుపై ఎక్స్పైరీ తేదీని తప్పనిసరిగా చూసి కొనుగోలు చేసుకోవాలని విద్యార్థులకు అవగాహన కల్పించారు ఈ కార్యక్రమంలో కన్జ్యూమర్ యాక్టివిస్ట్ సంధ్యారాణితో పాటు ఉపాధ్యాయులు విద్యార్థులు

కూల్ డ్రింక్ ఒకటి అవునా రెండవది చిప్స్ ప్యాకేజీ ఫుడ్స్ ఉంటే వాళ్ళన్ని ఒక్కసారి చెక్ చేసుకోండి ఎందుకనంటే కొనంగానే చింపకండ ఎప్పుడు తయారైంది ఎప్పుడు మనం దాన్ని చేయొచ్చు రెండవది బ్రెడ్ ఉంటుంది బ్రెడ్ కూడా వన్ వీక్లోనే ఉంటుంది కదా త్రీ డేస్ ఫోర్ డేస్ కర్డ్ కూడా అంతే మిల్క్ కూడా అంతే జస్ట్ వెరిఫై చేసుకోండి ఎందుకు వెరిఫై చేసుకోవాలనంటే అది ఆ సమయంలో మాత్రమే అది క్వాలిటీగా మనకు తిన్నా కూడా మనకు అనారోగ్యం కల్పించగదు అని అర్థం అంటే ఇది వా సిక్స్ మంత్స్ తర్వాత తాగుతే అంటే మీ పరిస్థితి బాగుంటే మంచిగా ఉంటుందేమో కానీ అందరూ ఆ పరిస్థితి ఉండలేము కదా కాబట్టి బెస్ట్ బిఫోర్ సిక్స్ మంత్స్ ప్యాకేజ్ షెల్ఫ్ లైఫ్ అంటాం దాన్ని మనం ఏదైనా వస్తువు యొక్క సమయము జీవన కాలంలోనే దాన్ని మనము కన్జ్యూమ్ చేయగలగాల అది ముందు చూసుకోగల మీరు సార్ చెప్పినట్టుగా వన్ బై వన్ గేట్ వన్ ఫ్రీ ఆర్డర్స్ మనం కనబడుతుంటాయి కదా ఎక్కడ మన మామూలుగా మీరు సూపర్ మార్కెట్లో చూస్తారు కదా వన్ బై వన్ గేట్ అని ఆఫర్ ఉన్నప్పుడు చూడండి దాని మీద మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఏంటి ఎప్పుడు పెసిఫిక్ చూసుకోండి ఎందుకంటే ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళు ఎక్స్పైర్ అయిపోయినటువంటి ఫుడ్ని ఏం చేస్తుంటారు అనంటే దాన్ని ఖరాబ్ కాకుండా ఉండడానికి మనకు ఒకటి కొంటే ఒకటి అంటగట్టేస్తుంటారు ఒకటి కొంటే రెండు కూడా ఇస్తారు మన మెంటాలిటీ మిడిల్ క్లాస్ మెంటాలిటీ ఏంటంటే ఫ్రీ వస్తుందంటే వదిలిపెట్టాం కదా అవునా కదా మన మెంటాలిటీ ఐదు వందల రూపాయి మిగిలిద్దంటే ఏమైనా చేస్తాం మనం ఆ మన ఆ ఇంట్యూషన్ దారి క్యాచింగ్ అనమాట ఈస్ కాల్డ్ ఆ ఇంట్యూషన్ మనం బయటికి రాగలగాల కొద్దిగా జాగ్రత్తగా మనం ఏం చేసినా చూసుకొని చేయాలా వినియోగదారు రారాజని సార్ అన్నారు కదా వర్దిలాలు అన్నారు కదా మరి ఈ రోజు నుంచి కూడా మీరు అదంతా కొద్దిగా జాగ్రత్తగా మీరు ఎప్పుడైనా షాపింగ్కి వెళ్ళినప్పుడు మీ నాన్నగారితో వెళ్ళినా మీరు వెళ్ళినా మీరు ఇండివెం ఇండివిజువల్గా ఏమైనా షాపింగ్ చేసినప్పుడు కొద్దిగా చూసుకోగలగాల చూసుకున్నప్పుడు అప్పుడే మనం దానికి దాన్ని రిటర్న్ చేసుకోవడం కానీ ఎక్స్చేంజ్ చేసుకోవడం జరుగుతుంది అనమాట రెండోది తీసుకున్నటువంటివి ఏదైనా వస్తువుకు మనం బిల్లు తీసుకోగలగా బిల్లు ఉండాలి కదా బిల్లు తీసుకునే బిల్లుని సార్ చెప్పినట్టుగా జాగ్రత్తగా తీసుకోవాలి సార్ చెప్పింది కూడా అందుకే ఇంకు కూడా వెళ్ళిపోతుంది అంటున్నారు కదా నిజమే అది ఆర్టీసీ బస్లో ఉన్న టికెట్లు కూడా టూ డేస్ వన్ వీక్ తర్వాత ఇంకు కనబడదు అట్లా ఐదేళ్ళు ఉండే ఎక్కటే ఒకటి ఏంది బాబు అని అంటే మనం ఓట్ వేసిన తర్వాత విచ్చేటి స్లిప్ దాంట్లో ఉంటుంది కదా దాన్ని మాత్రం ఇంక ఐదేళ్ళు ఉంటుంది అంట మిగతా దానికి ఏమి ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి మనం యూ కావచ్చు ఏటీఎం కార్డుకి వెళ్ళి తీసుకున్నటువంటి కావచ్చు బ్యాంక్స్లో కాదు కావచ్చు ఇప్పుడైతే మీకు అవసరం ఉందని అనుకుంటే ఇమ్మీడియట్గా వాటిని ఒక జిరాస్ చేసుకోవడం కానీ లేదనుకుంటే ఒకటి దాని సాఫ్ట్ కాపీని ప్రిజర్వ్ చేసుకోవడం కానీ జరగాల ఇవన్నీ కూడా మీకు ఎందుకు చెప్పాలని అంటే యూ షుడ్ బి అవేర్ తెలిసి ఉండగలగాల తెలిస్తేనే కదా డబ్బులు ఎవరికి ఊరికే రావు కదమ్మా కళ్యాణజీ వాళ్ళు చెప్తారు కదా మనం చెప్పలేదా చెప్పలేదు సార్ అవునా డబ్బులు ఎవరికి ఊరికే రావు కదా అందుకని మన డబ్బులు మనమే జాగ్రత్తగా చేసుకోగలగాల దాంతోపాటు ఏం చేసుకోవాలి మన ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలి బంగారం కొట్టి ఆరోగ్యం ఖరాబ్ కాదు కానీ ఇటువంటి వస్తువులు కొని ఎక్స్పైరీ ఉన్న వస్తువులు కొన్నవారు అనుకోండి ఐదు రూపాయలు చిప్స్ కొట్టాలి మళ్ళీ హాస్పిటల్కి పోతే నాలుగైదు వేలు మళ్ళీ ఖర్చు అవుతాయి మళ్ళీ తిరిగి వస్తామని కూడా సంబంధం ఒక్కొక్కసారి చెప్పలేని పరిస్థితులు ఉంటాయి కాబట్టి ఏదైనా వస్తువు కొనేప్పుడు జాగ్రత్తగా ఉండాలి క్యారీ బ్యాగ్స్ మనకు ఈ రిటైల్ వెళ్ళినప్పుడు క్యారీ బ్యాగ్స్ మీద కూడా మామూలుగా వాళ్ళు మార్ట్స్లో కానీ అక్కడ కానీ చార్జ్ చేస్తుంటారు క్యారీ చేయకూడదు అది అన్ అన్ఫేర్ ట్రేడ్ ప్రాక్టీస్ అంటారు దాన్ని దీన్ని చార్జ్ చేయకూడదు వాళ్ళు కొట్టి జాగ్రత్తగా ఉండగలగాల బిల్లు తీసుకోగలగాల ఉన్న దాన్ని మీరు ఇమ్మీడియట్గా కోర్టుకు రావడం కోర్టుకు రావడం ఎందుకు అని అంటే మిమ్మల్ని కోర్టు తిప్పాలన్న ఉద్దేశం కాదు మీరు ఎప్పుడైతే వినియోగదారులు ఎప్పుడైతే బాగా ఆలోచన పనులు అవుతారు ఆటోమేటిక్గా దేశంలో ఈ కేసులు మన మన మీద అక్రమ మన అక్రమాలు తగ్గిపోయే అవకాశం ఉంటుంది ఇప్పుడు వరల్డ్ మొత్తం మంచి ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది అంటే కొరియా కొరియాని చెప్తారు ఎందుకు అని అంటే అక్కడ కన్సూమర్ సార్ వెరీ అలర్ట్ మంచి మంచిగా ఇచ్చేయాలని కోంటారు కాబట్టి మనం ఏం చేయగలగాలి అంటే మనం చూసే వస్తువులను జాగ్రత్తగా మనము పెంచుకొని మనకు ఉన్నటువంటి అవగాహన కాస్త పెంచుకొని తినే వస్తువును కొనే వస్తువు కొనేప్పుడు కాస్త చూసుకొని జాగ్రత్తగా ఉండగలగాలి చూస్తే సంతోషం ఉంటుంది లేదు నాకైతే లేదని కలర్ స్కూల్ విద్యార్థులను చూస్తే చాలా ఆనందంగా ఇప్పుడు రాజనే చెట్లను చూసినా ఇక్కడ ఉన్నటువంటి చెట్లు అన్ని చూసినా చెట్లను చూసినా కానీ చెట్లకు ఉన్నటువంటి పువ్వులు ఎక్కడన్నా అంటే ఆ పువ్వుల నవ్వులు అది మీరైనటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేస్తుంది సంగారెడ్డి జిల్లాలో సంగారెడ్డి జిల్లాలో ప్రతిభావంతులు ధైర్యవంతులు ఏదైనా సాధించేటువంటి సత్తా ఉన్న విద్యార్థులు ఎవరంటే మా కలర్ స్కూల్ విద్యార్థులు మీరైనటువంటి విద్యార్థులు ఇంకోటి చేతున్నా అయితే జూలెన్ కానీ శ్రీరామచంద్రుడు లాంటి మన చిన్నపిల్లలకు సంబంధించిన చట్టాలను మొత్తం తెలంగాణ సంగారెడ్డి జిల్లాలో పట ప్రతి స్కూల్ విద్యార్థులకు అమ్మలకు అక్కలకు చెల్లెలకు ఎవరైతే న్యాయం కోసం ఎదురు చూస్తుంటారో వాళ్ళ కోసం నేనున్నానటువంటి దాని మీద భరోసా ఇవ్వడానికి అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి అలు పెరుగని న్యాయం అందించాలనేటువంటి దాని ప్రతి ఒక్కరు కూడా న్యాయం అందాలనేటువంటి దాని మీద కృషి చేస్తున్నటువంటి కష్టం అనే జీవానికి పట్టుదనని తెలియకుంటే బిడ్డనే మరి రమేసార్ అనేటువంటి విషయాన్ని కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు సారు చాలా సంతోష పెద్ద దగ్గర పోతే ఎవరో ఎమ్మెల్యే కింద మీద ఇద్దరు పిల్లలు దలుచుకుంటే చాక్లెట్ కోసమైనా బిస్కెట్ కోసమైనా వాళ్ళ ఇంట్లో ఏదైనా కావాలనేటువంటి దాని మీద అమ్మను నాన్నను వాళ్ళు కావాలనేటువంటి దాని మీద ఏదో ఒక రకంగా ఒప్పించేటువంటి ధైర్యం ఎవరు అంటే ఈ అభంశుభం జన్మని దేవుళ్ళ యొక్క స్వరూపం ఈ చిన్నారు విషయాన్ని కూడా ఈ కార్యక్రమాన్ని ఆనాడు అశోకుడు ఏం చేసి చెట్ నాటిచ్చిడు కానీ మా అశోకాన్ని ఏం అంటే ఈ రోజు విద్యార్థుల విద్యార్థిని విద్యార్థులపట ఒక జ్ఞానజ్యోతిని జ్ఞానజ్యోతిని వెలిగించడానికి అక్కడ లక్ష్మీదేవి ఇక్కడ అశోకుడు ఇద్దరు కూడా అక్కడ సదాసుపేట సంగారెడ్ కూడా చాలా అద్భుతంగా కృషి చేస్తున్న ఇద్దరు కూడా తెలియజేస్తున్నారు ఈ పక్కకున్నటువంటి మేడం ఆమె కూడా మహిళలకు సంబంధించినటువంటి హక్కుల మీద అనేక రకాలైనటువంటి పోరాటాలు చేయడానికి ఎవరైతే సాటి మనిషి బాగుంటే నేను కూడా బాగుంటా అనేటువంటి దాని మీద ముంగడికి వచ్చినటువంటి మా సిస్టర్ గారు అయినటువంటి మా సంధ్య గారికి నేను ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చేసుకునే విషయాన్ని కూడా మరొకసారి సేవలు తీసుకునేటువంటి ప్రతి ఒక్కరు కూడా వినియోగదారులే కడుపులో ఉన్న బేబీ నుంచి కాడిపోయేటువంటి ముసల వరకు కూడా అందరూ కూడా వినియోగదారులు విద్యార్థులు వినియోగదారులే యువకులు వినియోగదారులే వృద్ధులు వినియోగదారులే మహిళలు వినియోగదారులే పురుషులు కూడా వినియోగదారులే గ్రామస్తులు వినియోగదారులే పట్టణవాసులు వినియోగదారులే ధనికులు వినియోగదారులే పేదవారు కూడా వినియోగదారులే ప్రతి ఒక్కరూ కూడా ఏదైతే డబ్బులు వెచ్చించి సేవలు తీసుకునే ప్రతి ఒక్కళ్ళు కూడా వినియోగదారులు ఈ వినియోగదారులకు సంబంధించినటువంటి ఉద్యమం అనేటువంటిది పంతొమ్మిదవ శతాబ్దంలో పంతొమ్మిదవ శతాబ్దంలో ఇంగ్లాండ్ల ఒక వస్త్ర వ్యాపారం లోపల ఒక వస్త్ర వ్యాపారం లోపల వాళ్ళ శ్రమ దోపిడి నుంచి ఈ ఉద్యమం అనేటువంటిది ప్రారంభించడం జరిగింది దానికంటే ముందు క్రీస్తుకు పూర్వం రెండు వేల సంవత్సరాల నాడే మనుధర్మ శాస్త్రంలో చాలా స్పష్టంగా చెప్పిన వాళ్ళు చాణిక్యుడు ఎవరైతే ఎవరైతే అక్రమాలు చేస్తారో కల్దీలు చేస్తారో వాళ్ళని కూడా శిక్షించాలనేటువంటి దానిలో చెప్పిన చరిత్ర మన భారతదేశంకు ఉందనేటువంటి విషయాన్ని కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నాం దీని మీద పంతొమ్మిది వందల ఎనభై ఆరు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు రోజున మన భారతదేశంలో వినియోగదారుల రక్షణ చట్టం అనేది వచ్చింది ఆ చట్టం వచ్చిన తర్వాత చాలా మంది అక్రమంగా వ్యాపారం చేసేటువంటి వాళ్ళందరూ కూడా చుట్టమైందనేటువంటి దాని మీద రెండు వేల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది ఒక చట్టం వచ్చింది అంటే వినియోగదారుల పరిరక్షణ చట్టం అనేటువంటిది వచ్చింది ఆ చట్టం అనేటువంటిది జూలై ఇరవై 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 నుంచి ఒక చట్టం అనేటువంటిది అమలు చేయబడడం జరిగింది అయితే ఈ వినియోగదారులకు సంబంధించినటువంటి దాని మీద సార్ చిన్నపిల్లలం సార్ మాధ్యం సంబంధం అనేటువంటి దాని మీద మనం ఆలోచన చేస్తే అది మీకు సంబంధించిన విషయం మీకు సంబంధించిన విషయమే దీని మీద ఏం అంటే ఈ రెండు వేల పంతొమ్మిది చట్టంలో సిసిపి అనేటువంటి తీసుకొచ్చింది సెంట్రల్ కన్సూమర్ ప్రొటెక్షన్ అథారిటీ అనేది తీసుకొచ్చింది ఆ సెంట్రల్ కన్సూమర్ ప్రొడక్షన్ అథారిటీ అంటే ఎవరైతే మిస్లీడింగ్ అడ్వర్టైజ్మెంట్ చేస్తారో ఇప్పుడు చిన్నారన్న వీరందరూ కూడా చాలా మంది మనం ఏం చేస్తాం టీవీ కత్తుకుపోతుంటాం టీవీ కత్తుకుపోయినప్పుడు మహేష్ బాబు వస్తాడు వీధికి ఏదైతాడు బుర్జు క్వాలిఫై ఎత్తాడు బుర్జు క్వాలిఫై డుర్ర డొర్రా దిగుతాడు దిగేది ఏమో డ్రింక్ అంటాడు ఏ డ్రింక్ అది మౌంటైన్ డ్యూ అనే అంటే ఏదివా మోంట దమ్మున్నీంకు మోంటెండి అది దావతే దగ్గుదమ్మ వస్తుంది కాబట్టి మనం ఏం చేస్తాము మహేష్ బాబు బుర్జు కలిఫా ఎక్కిండు ట్రున దిగిండు మోహన్ ఇట్లా అనేటువంటి ముచ్చటి చెప్పిండు నేను దాగుతున్నా అనేటువంటి దాని మీద అలా మీ ఆరోగ్యాన్ని హాని చేసేది ఉంటది కనుక ఆ హీరోను కూడా శిక్షించేటువంటి చట్టం ఈ సిసిపి ఉంది అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియపరుస్తుంది ఇంకా చాలా మంది అమ్మాయిలు ఉన్నారు మన దగ్గర అమ్మాయిలు కానీ చాలా మంది మహిళలు ఎక్కువ మోసపోయేది ఏంటంటే మహిళలు ఫేర్ అండ్ లవ్లీ అనేటువంటి ముచ్చట చెప్తాం నల్ల ఉన్నోళ్ళు అంట ఫేర్ అండ్ లవ్ పెడితే తెల్లగా ఎక్కారంట ఇట్లా అందరూ ఏం చేస్తారు నేను ఒకటే చెప్తున్నాను ఛాలెంజ్ చేస్తున్నా దాని మీద నేను కూడా ఛాలెంజ్ చేస్తున్నా సార్ దాని మీద ఏం చేస్తున్నా అంటే మనము బెస్ట్ ఇండీస్ పోదాం వెస్ట్ ఇండీస్ ఎట్టు తెల్లవు నల్లా ఉంటారా బ్లాక్ కుట్టరా వైట్ కుటరా బ్లాక్ కుంటరా నేను ఏం చేస్తున్నా భారతదేశంలో తయారైన ఫేర్ అండ్ లవ్లీ అన్ని మనం బెస్ట్ ఇండీస్ తీసుకుపోదాం పొద్దున్న సాయంత్రం మధ్యాహ్నం తెల్లగా అవుతారా అంటే మోసం చేసినట్టే కదా మన ప్రకటనతో చేసినట్టే కదా చేసినట్టే కదా బిడ్డ ఇంకోటి వస్తాడు ఒక సిమ్ మన క్రికెటర్ స్టార్ వస్తాడు మన దాని క్రికెట్లో టాప్ వచ్చిననుకో ఏదో దావతే బూస్ ద సీక్రెట్ ఆఫ్ మై ఎనర్జీ అవుతుందా ఎనర్జీ అవుతుందా అది ఇంకోటి ఇంకొక హీరో వస్తాడు ఇంకో మధ్యలో ఇట్లా ఇట్లా మొత్తం అది మొత్తం మైదానంలో ఆడేసి వస్తాడు మొత్తం దుమ్ము దూలి మొత్తం ఇదంతా మొత్తం డస్ట్ ఉంటుంది అనమాట ఇట్లాంటి సిప్పుకుని పోతుంది తెల్లగా అయితే ఏదని అవుతుంది అవుతుందా కనడా అంటే ఇవన్నీ కూడా మనకి ఏం చేస్తాం మీకు చిన్న ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాం మీరు అందరు కూడా చిప్స్ తింటారు మీరు అందరు కూడా ఎస్ మీకు ఇప్పుడే చెప్తాం మంచి పరీక్ష చెప్తా జగత్ కృష్ణ జరగ ఇట్లా పిల్లలకి పిల్లలకు కరెక్ట్ గా అనిపిస్తుంది అంట యూసఫ్ బై ఎలాంటి వస్తువు మనం చూడం ఫస్ట్ ఇంటికి వచ్చాక చూసాక ఆ నాయన తెలియకపోతే మనం ఏం చేయాలి అవి రైస్ కోసం మనం పోరాడచ్చు ఆన్లైన్ షాపింగ్ చేస్తున్నాం ఆన్లైన్ షాపింగ్లో కూడా చాలా మోసాలు ఉంటాయి చూస్తున్నాం కదా మోసాలు అంటే దానికి కూడా దీన్ని నిర్వహించుకోవచ్చు అనమాట ఎలా దీనికి యాక్ట్ వన్ నైన్టీన్ సిక్స్టీ త్రీ లాగా ఉందన్నమాట చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళగా అన్నిటిల్లో మోసిపోతున్నాం మనం పెద్ద పెద్ద షాపింగ్ మాళ్ళల్లో కూడా మనకు బిస్కెట్స్ అని చెప్తుంటారు అక్కడ పర్సెంటేజ్ ఇస్తారు మన చిన్న కొట్లో టెన్ రూపీస్ ఉంటుంది అక్కడ థర్టీ ఫైవ్ రూపీస్ ఉంటుంది అక్కడ కూడా మోసపోతున్నాం మనం క్వాంటిటీ అనేది తగ్గుతుంది క్వాలిటీ తగ్గుతుంది అంటే ఇది చాలా మందికి తెలియదు మనం ఒకేసారి పర్చేస్ చేసేసుకోవచ్చు అన్నీ ఒకే దగ్గర ఉంటాయి కదా అనుకుంటాం కాకపోతే అక్కడ మనం మోసపోయేది మన టైం లేక కాదు మనకు తెలియక మనం మోసపోతున్నాం మన ఇంటి పక్కన ఉన్న అంటే చీరల చీరలమ్మే దగ్గర కానీ బాసన్న దగ్గర కానీ ఇంకే వస్తువైనా సరే కొన్ని దగ్గర మనం చాలా మోసపోతాం విలువైన బంగారం దగ్గర కూడా మనం మోసపోతున్నాం మనం ముందంటే మన తాతల పురాతనంలో కూడా మన అంటే గోల్డ్ స్మిత్ బంగారం చేసే వాళ్ళ దగ్గరే చేయించుకున్న వాళ్ళం కానీ ఇప్పుడు షాపింగ్ మాల్స్ వచ్చాయి ఎక్కడంటే అక్కడ తీసుకుంటాం అక్కడ కూడా మోసపోతున్నాం అవునా కదా థ్యాంక్ యూ సో మచ్ యూ అరేంజ్డ్ ఏ ఎక్సలెంట్ ప్రోగ్రామ్ అండ్ ఎస్పెషల్లీ టుడే ఇంటర్నేషనల్ కన్జూమర్ రైట్స్ డే సో ఆల్రెడీ అవర్ మౌనిక టీచర్ టోల్డ్ సో దిస్ ఈస్ ఎక్సలెంట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ Day to day life, our needs are increasing, luxuries increasing as well as needs also increasing. So while we are purchasing or buying something, somewhere something going wrong. So if we know very perfectly, if we know very well, automatically we can alert. What is correct when it comes to know, we will alert while purchasing while buying something. We comes to know when we are aware of it, then easily we can purchase. We cannot uh, lose something. Okay. So on this SPS occasion day, very pleasure, sir. Thank you so much, sir, being with us. I think your words will inspire like anything else because you are so great. You are being here really We on behalf of my student staff. Thank you so much. Uh, let us continue. Uh, they are what they guide. Uh, let us follow. Let us obey. Thank you. Uh, let us continue.